Bhatti Vikramarka గారి నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం. Congress party కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, హరన్న నాయకత్వం, హరన్న నాయకత్వం, bandi ramesh అన్న నాయకత్వం.
ఏబి ఉన్నారు అంటే ఆయన ఫుల్ స్నానం చేపిస్తున్నారు అట్లా.
కుటుంబాలతో కూర్చున్నప్పుడు రేవంత్ రెడ్డి గారు మాట ఇవ్వడం జరిగింది, మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది, అదేవిధంగా మీకు ఫిట్మెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ వచ్చిన వెంటనే మీకు ఫిట్మెంట్ ఇస్తుంది. వాళ్ళకి పెండింగ్ ఉన్నటువంటి బాండ్ ఇచ్చినటువంటి వాళ్ళ బాండ్ ఏదైతే ఉందో 2014 ఎప్పుడైతే బీఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి తొక్కిపెట్టింది, అందుకే వాళ్ళకు 50,000 నుంచి 1,00,000 రూపాయలు కూడా వాళ్ళకు ఒక ఎంప్లాయీకి రావడం జరుగుతూ ఉంది. దాన్ని ఈరోజు రేవంత్ రెడ్డి గారు అప్పుల పాలైనటువంటి తెలంగాణను బీఆర్ఎస్ పార్టీ మొత్తం అప్పులు చేసి తెలంగాణ ప్రజల మీద అప్పులు మోపినటువంటి సమయంలో కూడా ఒకవైపు దాన్ని తీర్చిదిద్దుతూ ఇచ్చినటువంటి కమిట్మెంట్ను దాన్ని పూర్తి చేయడానికి 6 గ్యారంటీలతో పాటు ఆర్టీసీ కార్మికులు కూడా ప్రకటించడం, అదేవిధంగా నిరుద్యోగ యువతకు ఏదైతే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినామో దాన్ని వెంటనే అమలు చేస్తూ ఇప్పటికే 30,000 ఉద్యోగాలు కూడా ప్రకటించడం జరిగింది. అందరూ కూడా ఆ వాళ్ళ బాండ్లు కూడా తీసుకొని ఉద్యోగాల్లో జాయిన్ కావడం జరిగింది. ఈ విధంగా ఆర్టీసీ కార్మికులను ఆదుకున్నటువంటి మా ప్రియతమ ముఖ్యమంత్రికి పాలాభిషేకం ద్వారా కార్మికులందరూ కూడా వాళ్ళ కోరిక మేరకు మేము మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు కూకట్పల్లిలో మా bandi ramesh గారు, సత్యం శ్రీరంగం గారు, అదేవిధంగా ఏ బ్లాక్ అధ్యక్షుడు నాగిరెడ్డి గారు, బి బ్లాక్ అధ్యక్షుడు వేణు గారు, సీనియర్ నాయకులు చాలా మంది కూడా వాళ్ళ కోరిక మేరకు బస్ డిపో ముందర రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ కార్మికుల సంక్షేమంతో వాళ్ళందరికీ మంచి చేసినటువంటి అందరం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున ఈరోజు పాలాభిషేకం చేసి రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత పూర్వకంగా అందరం కూడా కృతజ్ఞత చెప్పడం జరిగింది.
కార్మికులు గత 10 సంవత్సరాలుగా నలిగిపోతూ కేసీఆర్ పెట్టినటువంటి బాధలు మామూలు బాధలు కాదు. మొత్తం ఆర్టీసీనే ప్రైవేట్ పరం చేయాలనేటువంటి కుతంత్రాలతో ఆర్టీసీ కార్మికులు ఎన్ని నెలలు ఉద్యమాలు చేసినా వాళ్ళ కుటుంబాలతో సహా వచ్చి ఉద్యమాలు చేసినా కూడా పట్టించుకోలే. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏ విధంగా అయితే ఎన్నికల ముందు వాగ్దానం చేసినామో ఆ వాగ్దానాన్ని మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిలబెట్టుకోవడం జరిగింది. వచ్చి 100 రోజులు కూడా కాలేదు. మరి 100 రోజుల లోపలనే మరి 21% ఫిట్మెంట్ ఇస్తూ 2014లో రావాల్సినటువంటి బకాయిలు వాళ్ళకి ఏదైతే బాండ్ రూపకంగా రావాలనో 50,000 నుంచి 1,00,000 రూపాయలు కూడా ఇస్తామని ప్రకటన చేయడం నిజంగా కూడా చాలా హర్షణీయం. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా నలిగిపోతున్నటువంటి ఆర్టీసీ కార్మికులను మరి కాంగ్రెస్ ప్రభుత్వమే దగ్గర తీసింది. తెలంగాణ ఉద్యమంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి ఈ యొక్క ఆర్టీసీ కార్మికులకు ఎన్నో రకాలైనటువంటి బాధలు చూసిండ్రు. మరి కాంగ్రెస్ పార్టీ దాన్ని గుర్తించి మన ప్రియతమ ముఖ్యమంత్రి వాళ్లకు న్యాయం చేసినందుకు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా మేము మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున రేవంత్ రెడ్డి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని, అదేవిధంగా మన రవాణా శాఖ మంత్రులు, అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు అందరూ కూడా రవాణా శాఖ మంత్రులు కూడా 24 గంటలు కష్టపడుతూ కార్మికుల కోసం ఆర్టీసీని లాభాల్లో తీసుకురావడానికి ఒకవైపు ఉచిత ప్రయాణం చేస్తున్నటువంటి మహిళలను మరి ఎంకరేజ్ చేస్తూ, అదేవిధంగా నష్టాన్ని కూడా భరిస్తూ ప్రతి నెల 350 కోట్లను ఆర్టీసీకి ప్రభుత్వం తరఫున ఇస్తూ మరి ఆ విధంగా ఆర్టీసీని ఆదుకోవడం జరుగుతుంది. కొత్త బస్సులను కూడా ప్రవేశపెట్టి మరి ఈరోజు సమ్మక్క సారక్క కూడా కొన్ని వేలాది బస్సులను ఉచితంగా వేయడం జరిగింది. ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల మధ్యన ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు అహర్నిశలు కష్టపడి పనిచేస్తున్నారు. మేము రేవంత్ రెడ్డి గారికి, రవాణా శాఖ మంత్రికి, డిప్యూటీ సీఎం గారికి తప్పకుండా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఎల్లవేళలా రుణపడి ఉంటారు. ఆర్టీసీ కార్మికులు కూడా కాంగ్రెస్ పార్టీకి అండదండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. కాంగ్రెస్ పార్టీ తరఫున మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో మరి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి వాగ్దానం, ఆర్టీసీ కార్మికులు గత 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో నలిగి నాశనం అయిపోయి వాళ్ళ కుటుంబాలను రోడ్డు మీద పడేసినటువంటి పరిస్థితులలో ఆనాడు ఆర్టీసీ కార్మికులకు మా పిసిసి అధ్యక్షునిగా మాటియడం జరిగింది. ఏంటంటే మీ బతుకుల కోసం, మీకోసం కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా మీకు అండగా ఉంటుంది. మరి తప్పకుండా అధికారంలోకి వచ్చిన వెంటనే మీ యొక్క ఫిట్మెంట్ను కానీ, అదేవిధంగా 13, 14లో ఉన్నటువంటి మీ పెండింగ్ బాండ్ ఏదైతే ఉందో ఆ డబ్బులను కూడా క్లియర్ చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు 100 రోజులు కూడా కాలేదు అధికారంలోకి వచ్చి 6 గ్యారెంటీలతో పాటు అదేవిధంగా ఆర్టీసీ సోదరులకు ఒక వెసులుబాటు కల్పిస్తూ 21% వాళ్ళకు ఫిట్మెంట్ ఇస్తూ 50 నుంచి లక్ష రూపాయల దాకా ఈరోజు బాండును కూడా మీకు రిలీజ్ చేయడం జరుగుతూ ఉంది. మరి మిమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ మీకు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాగ్దానాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక ముందు కూడా ఏదైతే మహిళలకు ఇచ్చి ఇప్పుడు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళలకు కొన్ని లక్షలాది మందికి ఈరోజు ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. కొత్త బస్సులు కూడా వస్తాయి. మీ యొక్క ప్రభుత్వ ఉద్యోగులుగా మేము గుర్తించి మేము తప్పకుండా ఆర్టీసీ కార్మికులను ఆదుకుంటామని మా ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఈ కమిట్మెంట్తో పూర్తి చేసినందుకు ఈరోజు ఆయనకు బస్ డిపోల ముందర కార్మికులతో పాటు మేము పాలాభిషేకం చేసిన. కాకుండా ప్రజల మధ్యన ఉండేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ, పెట్టుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. 6 గ్యారెంటీలను కూడా తీసుకెళ్తాం. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో విజయ దుందుబి మోగించి మళ్ళొకసారి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి అక్కడ రాహుల్ గాంధీ గారిని, ఇక్కడ మన ప్రియతమ ముఖ్యమంత్రి గారిని మనం అండగా ఉండి మన కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని కార్మికులందరూ కూడా సోదరులారా, మీరు వేరే పార్టీలు చెప్పినటువంటి మాటలు నమ్మకండి. కాంగ్రెస్ పార్టీ మాత్రమే అండగా ఉంటుంది. మీ మధ్యలో ఉన్నటువంటి వైషమ్యాలను తొలగించి, గ్రూపులను తొలగించి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండాలని కోరుతా ఉన్నాను.